హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? ఇదో మా చూసారా, మా ఇంటి బయట ఎన్ని తులసి మొక్కలు వేసుకున్నాము. రోజు మా వారు ఈ తులసి దళాలతో పూజ చేస్తారు. ఇదిగోండి మారేడు మొక్క వేసుకున్నాను. కార్తీక మాసం వస్తే ఈశ్వరుడికి ప్రీతి కదా మారేడు మొక్క. ఇదేంటో తెలుసా మీకు? షుగర్ చెట్టు, షుగర్ ఆకు అంటే. షుగర్ ఉన్న వాళ్ళు రోజు కూడా ఉదయం పరగడుపున ఒక ఆకు నమిలితే చాలా మంచిది, షుగర్ లెవెల్ తగ్గుతుంది అంటారు. షుగర్ చెట్టు, జామ చెట్టు, నంది విత్తనం వేసుకున్నాము. మా నిమ్మ చెట్టు చూసారా? నిమ్మ చెట్టు, మా నిమ్మ చెట్టు, మా నిమ్మకాయలు, ఇదో మా నిమ్మకాయలు, ఇవే నిమ్మకాయలు. నిమ్మ చెట్టు వేసాను. గజనిమ్మ పండు చాలా పెద్దవవుతాయి, పచ్చగా చాలా పెద్దవవుతాయి గజనిమ్మ పళ్ళు. ఇది మామూలు నిమ్మ పండు కూడా కాదు, గజనిమ్మ పండు చెట్టు. చూసారా నిమ్మ చెట్టు. నిమ్మకాయలు ఎంతో ముచ్చటగా ఉంటుంది కదండి. ఇలాగే మన ఇంట్లో మనం పెంచుకుంటే, కొనుక్కొని తిన్నది వేరు, మన ఇంట్లో చెట్టుకాయలు కోసుకొని తిన్నది ఒక ఆనందం. చూసారు కదండి, పెద్ద కాయలు అవుతాయండి.
మొక్కలతో సహజీవనం చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో మొక్కలు ఉండాలండి, ఉంటే ఆనందం. మన ఆనందమే మన ఆరోగ్యం. ఇది జామకాయలు పిందెలు వస్తున్నాయి. జామ చెట్టు ఇది కూడా చాలా మంచి జామ అండి. చిన్న కాయ అయినా చాలా మధురంగా ఉంటాయి, స్వీట్, చాలా స్వీట్గా ఉంటాయి. అంతా మావారే సంరక్షణ, గొప్పలు పెట్టుకోవడం, నీళ్ళు పోయడం అన్నీ మావారే చేస్తుంటారు. సంరక్షణ అంతా ఆయనదే, మొక్కల సంరక్షణ. చిక్కుడు పాదు ఇక్కడ పెట్టారు చూడండి, పందిరి చిక్కుడు అది. ఇది విస్తరిస్తుంది, కాయలు వస్తాయి, టైం పడుతుంది. కార్తీక మాసంకే కదా చిక్కుడుకాయలు వస్తాయి, కార్తీక మాసంకే కదా. పప్పాయ ఇది ప్రతి ఇంట్లో కూడా ఉండాల్సింది. కలబంద ప్రతి ఇంట్లో ఇప్పుడు ఉంచుకోవాలి తప్పనిసరిగా అని చెప్తున్నారు కదా, అందుకు కలబంద మొక్క వేసుకున్నాం ఇక్కడ.